హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. రీసెంట్గా నేను 2 వీడియోస్ని అయితే అప్లోడ్ అయితే చేశాను బ్రదర్. ఇక్కడ కనిపిస్తున్నటువంటివి మీరు ఒకవేళ చూడకపోతే కనుక ఒకసారి అయితే చూడండి. అంతేకాకుండా మీకు ఒకవేళ మతం మీద ప్రేమ ఉన్నా లేదంటే కన్నా పార్టీల పరంగా ప్రేమ ఉన్నా కూడా దయచేసి అయితే చూడకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మన telugu news ఛానల్సే కాకుండా హిందీ న్యూస్ ఛానల్లో కూడా ఎక్కువగా వాయి కొడుతూ ఉన్నారు. అదేంటో తెలుసా? మన భారతదేశానికి మిత్రుడు, అదేవిధంగా స్నేహహస్తం అందించేటటువంటి దేశాలు ఏవైనా ఉన్నాయా అంటే కనుక నెంబర్ 1 వచ్చేసి అమెరికా, నెంబర్ 2 వచ్చేసి ఇజ్రాయెల్ అని చెప్పేసి. నిజమేనా మరి? నిజంగానే అంత స్నేహహస్తం అందిస్తూ ఉన్నాయా, సపోర్ట్ ఇస్తున్నాయా అంటే మీకు క్లియర్ చేస్తాను. ఒకసారి ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి అంకెనైతే చూడండి. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే కన్నా దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు. ఏంటిది అనుకుంటున్నారా? అమెరికా బాబు, మన న్యూస్ ఛానల్ చెబుతున్నాయి కదా, ట్రంప్ గారు మోదీ గారికి ఆపన్న హస్తం, స్నేహితుడు, అన్నదమ్ముడు అని చెప్తున్నారు కదా, అదే ట్రంప్ గారే ఏకంగా పాకిస్తాన్కి IMF ద్వారా 20,000 కోట్ల రూపాయలు అత్యవసర నిధుల కింద అప్పు ఇప్పించారు IMF ద్వారా. ఇప్పుడు చెప్పండి, నిజంగానే ట్రంప్ గారికి మన భారతదేశం మీద అంత ప్రేమ ఉందా? అంతేకాదు, ఇంకొక మూర్ఖులు చెబుతున్నది ఏంటి, రఫేల్ యుద్ధ విమానాలట ఇజ్రాయెల్ ఇచ్చిందట. రఫేల్ యుద్ధ విమానాలు ఇజ్రాయెల్ ఎందుకు ఇస్తుంది? ఇజ్రాయెల్ ఎందుకు ఇస్తుంది? ఒకసారి సెర్చ్ చేయండి, మేడ్ ఇన్ రఫేల్ యుద్ధ విమానాలు ఎక్కడే అని. ఫ్రాన్స్ నుంచి కదా మనం కొనుగోలు చేసింది. ఇజ్రాయెల్కి ఏంట్రా సంబంధం? ఏమన్నా బుద్ధుండి న్యూస్ చెబుతూ ఉన్నారా? అయితే ఇక్కడ నిజంగానే ట్రంప్ గారికి మన భారతదేశం మీద అంత ప్రేమ ఉందా అంటే కన్నా ఇంకొక ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ నాకైతే మిస్ అయింది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆయన ట్వీట్ ఏమని చేశారో తెలుసా? పాకిస్తాన్ మీద ఏదైతే భారతదేశం దాడి చేస్తుందో ఇది చాలా అమానుషం, ఇది సరైంది కాదు, వెంటనే సీజ్ ఫైర్ చేసుకోండి అని చెప్పేసి. మరి మోదీ గారి యొక్క అన్నదమ్ముడే అయ్యుండి భారతదేశం మీద అంత ప్రేమే ఉంటే కనుక ఆ ట్వీట్ ఎందుకు చేస్తాడు? ఆలోచన అయితే చేయాలి కదా. ఇక్కడ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే అమెరికా ఉందో ఈ అమెరికాకి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కొట్టుకోవడమే ముఖ్యం. అమెరికాకి కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర మూకలను తయారు చేయడం, వాటికి ఫండ్స్ ఇవ్వడమే వాళ్ళ యొక్క లక్ష్యం. అంతవరకు ఎందుకు, మొన్నటిదాకా Osama bin Laden America towers పైన దాడి చేయనంత వరకు వాళ్ళకు ఫండ్స్ ఇచ్చింది ఎవరు? అతన్ని రెడీ చేసింది ఎవరు? అమెరికానే కదా. సరే, ఇది అమెరికాని పక్కన పెడితే ఇజ్రాయెల్ మన సపోర్టు, ఇజ్రాయెల్ మన సపోర్టు అంటేనా, ఇంతకుముందు యూదుల మీద దాడి జరిగినప్పుడు యూదులకు ఆశ్రయం ఇచ్చింది మన భారతదేశం. దాని గురించి ఇప్పుడు యూదులకు సంబంధించినటువంటి ఇజ్రాయెల్ సపోర్ట్ ఇస్తుంది, బాగానే ఉంది. ఇప్పుడు కేవలం హమాస్, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఏదైతే హౌతీలతో డైరెక్ట్గా యుద్ధం చేయలేక ప్రతిసారి పోయి అమెరికా దగ్గర చేతులు చాచి మాకు ఏకంగా ఆయుధాలు ఇవ్వండిరా బాబు, ఫండ్స్ ఇవ్వండిరా అని చెప్పేసి అడుక్కుంటూ ఉన్నటువంటి ఇజ్రాయెల్ నిజంగానే మనకు సాయం చేయగలిగేటటువంటి పొజిషన్లో ఉందా?
చేస్తుందా? ఒక్కసారి అమెరికా ఏ స్టెప్ తీసుకుంటే ఆ స్టెప్కి కట్టుబడే ఉండాలి ఇజ్రాయెల్. ఈ ఇజ్రాయెల్ గన మన భారతదేశానికి, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కన్నా నిజంగానే మనకు సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక $1.2 Billion, 20,000 కోట్లు IMF ద్వారా పాకిస్తాన్కి ఇస్తూ ఉంటే కనుక అందరూ నోరు మూసుకొని ఎందుకున్నారు? గట్టిగా అడగవచ్చు కదా, ఎవరూ అడగడం లేదు. దాదాపుగా 11 సంవత్సరాల నుంచి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్మీలో 1,80,000 పోస్టులు ఉంటే భర్తీ చేయలేదట. ఇంతకుముందు ఏకంగా అవి పట్టించుకున్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఈరోజు బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అదేదో ముందు 11 సంవత్సరాల క్రితమే ప్రశ్నించి ఉండొచ్చు కదా. అగ్నివీర్ అనేటటువంటి ఒక దాన్ని తీసుకుని వచ్చి అమాయకులైనటువంటి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టారు. ఎటువంటి ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. చేయవలసిందల్లా ఒకటే, మన ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి అన్నదమ్ముల్ని కర్రలు తీసుకొని పంపిస్తే మన పాకిస్తాన్ బార్డర్కి మన దేశాన్ని రక్షిస్తారు. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. 140 కోట్ల మంది ఉన్నటువంటి మన భారతీయులం ఎప్పుడు కూడా ఐక్యంగా ఉండాలి. ఎప్పుడైతే ఐక్యంగా ఉంటామో అప్పుడు అమెరికానే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఏకమై వచ్చినా కూడా మనం గెలవగలుగుతాం.